కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఏడాదికి పైగా సమయం గడిచిపోయింది. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టికెట్ త్యాగాలు చేసిన వారికి ఇప్పటివరకు పదవులు రాకపోవడంపై ఆ నియోజకవర్గంతో పాటు సామాజిక వర్గాల్లోనూ పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. అందులో అగ్రభాగాన పిఠాపురం మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎస్ వర్మతో పాటు వంగవీటి రాధా కూడా ఉన్నారు. పిఠాపురం నియోజకవర్గంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు మద్దతుగా వర్మ తన సీటును త్యాగం చేశారు. వంగవీటి రాధా కూడా మొన్నటి ఎన్నికల్లో పోటీ చేయకుండా కేవలం కూటమి అభ్యర్థుల విజయం కోసం పనిచేశారు. ఇప్పుడు వీరిద్దరికీ త్వరలో పదవులు దక్కనున్నాయన్న చర్చ జరుగుతుంది. పిఠాపురం నియోజకవర్గంలో వర్మ టీడీపీకి నమ్మకమైన నేత. అంతే అయితే ఆయనకు ఎమ్మెల్సీ పదవి ఇస్తామని టికెట్ కోల్పోయిన తర్వాత స్వయంగా చంద్రబాబు హామీ ఇచ్చారు. అయితే ఎమ్మెల్సీ పదవులు కొన్ని భర్తీ అయినా అందులో వర్మకు చోటు కల్పించలేకపోయారు. దీంతో పిఠాపురం నియోజకవర్గంలో టీడీపీ శ్రేణులు అసహనంతో పాటు అసంతృప్తితో ఉన్నాయి. ఏ పార్టీ అయినా మరొక పార్టీని పూర్తిగా నమ్మకం పెట్టుకోదు. తన బలం ఆ నియోజకవర్గంలో తగ్గకూడదని భావిస్తుంది. టీడీపీ ఆలోచన కూడా అలాగే ఉంది. అందుకే తాజాగా ఎస్వీఎస్ఎస్ వర్మకు ప్రభుత్వం ఇద్దరు గన్మెన్లను కేటాయించింది. దీంతో ఆయనకు కేబినెట్ పదవి లభిస్తుందన్న ప్రచారం ఊపందుకుంది. అందుకే గన్మెన్లను వర్మకు కేటాయించారన్న టాక్ బలంగా వినిపిస్తుంది.